స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు పెన్నానగర్లో 29 లక్షలకు ఒక ఇండ్లు తీసుకొని వచ్చానండి నేను. ఇండ్లు అయితే డీకేటీ అండి, రిజిస్టర్ అవ్వదు. మరి ఉత్తరం ముఖంతో ground floor, first floor, second floor, G+2 ఉందండి. 8,000 బాడుగలు వస్తున్నాయి. మరి ఇండ్లు ఎక్కడంటారా? మనం గాంధీ రోడ్ నుండి స్టేట్ బ్యాంక్ దగ్గర నుంచి లెఫ్ట్కు తీసుకుంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది కదండి, దాని ఎదురుగా రైట్ సైడ్ తీసుకుంటే డిఎస్పీ ఆఫీసు దాటుకొని ముందరికెళ్తే మనకు ఇది చూసారా, మొహమ్మదియా కాలనీ అని వస్తుందండి, ఎల్ఐసి ఆఫీసు దగ్గరలో. అక్కడ నుండి మనకు రైటుకు తీసుకొని అలా మనం లోపలికి వెళ్తే మరి ఇక్కడ నుండి ఇలా లెఫ్ట్కు తీసుకోవాలండి. మరి కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత ఇస్లామిక్ స్కూల్ అండి ఇది బిల్డింగు. దీన్ని దాటుకుంటూ కొంచెం ముందరికి వెళ్ళి ఇలా లోపలికి వెళ్తే పెన్నానగర్ అండి. మరి ఇంటి దగ్గర సీసీ రోడ్డు కూడా వచ్చేసిందండి. 8,000 బాడుగలు వస్తున్నాయి. ఇండ్లు అయితే ఉత్తర ముఖంతో ఉందండి. 29 లక్షలు చెబుతున్నారు ఓనరు. మరి బార్గెన్ ఉంటుందండి, ఎక్కువ బార్గెన్ అయితే ఉండదండి. ఎందుకంటే ఓనర్ ఇంతకుముందు 32 లక్షలు అలా చెబుతూ ఉన్నారు. చూసారా ఇండ్లు ఎంత బాగుందో. మరి ఉత్తర ముఖంతో ఉందండి ఇండ్లు, బాడుగలు వస్తున్నాయి. Ground floor, first floor, second floor వచ్చేసి రేకులండి. మరి 8,000 బాడుగలు వస్తున్నాయి. కావలసిన వాళ్ళు ఫోన్ చేయండి. మరి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే యూట్యూబ్ ఛానల్ కూడా మాది ఉందండి, ZIARY PROPERTIES Proddatur. దాంట్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిపోండి, మరి ఫేస్బుక్లో కూడా ఫాలో అయిపోండి. పైన కనబడుతున్న నంబరు వాట్సాప్ గ్రూప్ ఉందండి, ఆ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అయిపోండి. మరి ఇల్లు చూసారా ఎంత బాగుందో. బయట ఎలివేషన్ కూడా చాలా చక్కగా ఉందండి. పైకి వెళ్ళడానికి తాపలు కూడా బయట నుంచి ఉన్నాయి. ఒక పక్కేమో సొంత గోడ అండి, ఒక పక్కేమో రాసి గోడ ఉంది. ఓనర్ అయితే ఇంతకుముందు 32 లక్షలు చెబుతున్నారు, 29 లక్షలు ఫైనల్ అంటున్నారండి. మరి రండి, మీరు ఇల్లు చూడండి. చూసిన తర్వాత.